Millennium bank park, bank colony park area. ఇక్కడ వచ్చేసరికి మనకి పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ సెంటర్ వచ్చేసరికి ఇగో ఈ పార్క్ ఆనుకొని ఆ పక్కన ప్లేసే మన స్టూడెంట్దే అది. ఆ ప్లేస్లోనే మనం ట్రైనింగ్ సెంటర్ అయితే ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసరికి మనకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓపెన్ పార్క్ ఉంది. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎప్పుడైనా సరే వచ్చి ఇక్కడ యాక్టివిటీస్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగో ఇదంతా చూడండి ఒకసారి. ఇక్కడ ఇట్లా ఓపెన్ పార్క్ ఉంది. మార్నింగ్ ఈవినింగ్ యాక్టివిటీస్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అదే టైంలో ఇక్కడ ఇట్లా మంచిగా ఇండోర్ గేమ్స్ కూడా ఇక్కడ ఆడుకోవచ్చు. ఈ ఎండపూట కూడా మనం దీని షెడ్ కింద ఇట్లా ఉండొచ్చు. అంతా కూడా కూల్ క్లైమేట్స్ చాలా బాగుంది. మనకి ఇక్కడ అఫీషియల్గా పర్మిషన్ కూడా తీసుకొని మనం ట్రైనింగ్ సెంటర్ పెట్టడానికి అయితే అవకాశం ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది బాయ్స్ ఇక్కడ?
బాగుంది సార్. ఓపెన్ జిమ్ కూడా ఉంది కదా! మన సారు పర్మిషన్ ఇప్పిస్తా అని చెప్పారు. ఓపెన్ జిమ్‌లో ఈ లోపలికి పార్క్‌లో రావడానికి కూడా బావుంటది అనిపిస్తుంది.
ఓకే
రెండు చూసారు కదా! ఏదో ఒకటి ఏదన్నా అదన్నా ఏదో ఏది కన్ఫర్మ్ ఏదో ఒకటి చేసుకో.
ఓకే, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర, బొల్లికుంట దగ్గర వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ, అక్కడ కూడా చూసాం. అక్కడైతే ఇంకా చాలా స్పేస్ ఉంటుంది. మనం పరిస్థితిని బట్టి ఏదైతే మనకి కన్వీనియంట్గా ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉంటుందో అప్పుడు మనం నోటిఫికేషన్ వచ్చే టయానికి ఇట్లా ఏదో ఒక ప్లేస్ అయితే మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇదైతే మనకు అఫీషియల్గా ఇది ఫైనలే, బట్ మనం స్టార్ట్ చేయడమే లేటు. మనకి హన్మకొండలో ఇదొక ప్లేసు, ఇది కాకుండా వాగ్దేవి బొల్లికుంట దగ్గర వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ అదొకటి. ఈ రెండు ప్లేసులు అయితే మనకి చాలా అంటే చాలా బెటర్గా ఉన్నాయి. మనకి ఎక్కువ హాస్టల్స్ కావాలి, వేల మందిలో కావాలి అనుకుంటే మాత్రం మనం బొల్లికుంట కాలేజీ, బొల్లికుంటలో ఉన్నటువంటి వాగ్దేవి కాలేజీ బెటరు. ఇక్కడ చూడొచ్చు మనకి వాష్రూమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది మనకి అఫీషియల్గానే అన్ని విధాలా కూడా పర్మిషన్ కూడా తీసుకొని మనం ఇక్కడ చేయొచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి విలేకరులు అవ్వచ్చు, మన స్టూడెంట్స్ అవ్వచ్చు, ఇక్కడ వాళ్ళ సొంత ప్లేసులు. సో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ కాకపోతే ఏంటంటే ఇదొకటి. నెక్స్ట్ హైదరాబాద్లో కూడా మనం ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన ట్రైనింగ్ సెంటర్ అయితే అవైలబుల్లో ఉంది. దాన్ని కూడా మనం ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. కానీ రేపు ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక నిర్ణయం అప్పుడు తీసుకోవడం జరుగుతుంది. ఈలోపు స్టూడెంట్స్కి కన్వీనియంట్గా ఏది బాగుంటుంది అనేది ముందుగానే సర్వేకి అయితే రావడం జరిగింది. సర్వే చేసాం, మాకైతే అంతా మంచిగా అనిపించింది. ఓకే, ఎనీహౌ ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీకు ఏదైనా అడగాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, దానికి సంబంధించి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. బొల్లికుంటలో అయితే మనకి ఓపెన్ స్పేస్ చాలా ఉంటుంది, అదేవిధంగా అక్కడ హాస్టల్స్ చాలా ఉంటాయి. రావడానికి వెళ్ళడానికి కూడా అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మెయిన్ సిటీ ఏరియా, ఇది కూడా బాగుంది. మీ చాయిస్ కూడా చెప్పండి. బట్ ఫైనల్ డెసిషన్ అయితే నేను ఆఫ్టర్ నోటిఫికేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే చీరాలోనే ట్రైనింగ్ నడుస్తుంది. రావాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, మరి అందరికి కూడా thank you and all the best.